Hello guys, welcome to Life of Prasad YouTube channel. ఈ వీడియో వచ్చేసి మనకి ujjain Mahakaleshwar పార్ట్ 2 అనమాట. సో నేను పార్ట్ 1 ఆల్రెడీ రిలీజ్ చేశాను. మీలో ఎవరైనా ఇంకా ఆ వీడియో చూడకపోతే వెళ్ళి ఆ వీడియో చూసేయండి. సో మనం పార్ట్ 1లో వచ్చేసి మహేశ్వర్ని దర్శించుకున్నాం. సో ఈ పార్ట్ 2లో మహేశ్వర్ నుంచి omkareshwar ఎట్లా వెళ్ళాలో నేను చూపిస్తాను. సో మీలో ఎవరైనా ఇంకా పార్ట్ 1 చూడకపోతే ఆ వీడియో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా ఇక్కడ కార్డ్స్లో ఇస్తాను, ఇక్కడ కూడా చూడొచ్చు. సో మనం పార్ట్ 2లో వచ్చేసి ఓంకారేశ్వరిని దర్శించుకోవాలి. మహేశ్వర్ నుంచి omkareshwar 60 కిలోమీటర్స్ ఉంటుంది. సో మనం కార్లో 1 అవర్లో జర్నీ చేసేయచ్చు అనమాట. సో మేము మహేశ్వర్ దర్శించుకున్న తర్వాత వెంటనే ఓంకారేశ్వర్కి స్టార్ట్ అయిపోయాం. సో అందరికీ తెలుసు omkareshwar అంటే మన ద్వాదశ జ్యోతిర్లింగాల్లో 4వ జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగంకి ఒక ప్రత్యేకత ఉందన్నమాట. ఈ జ్యోతిర్లింగంలో మనకి నదికి అటుపక్కన ఇటుపక్కన 2 శివలింగాలు ఉంటాయి. సో ఈ 2 శివలింగాల్ని దర్శించుకుంటేనే మనకి జ్యోతిర్లింగ దర్శనం అయినట్టు అనమాట. ఒకటి omkareshwar, ఇంకొకటి వచ్చేసి మమలేశ్వర్ అనమాట. సో నేను ఈ రెండు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ప్రదేశానికి omkareshwar అని ఎట్లా పేరు వచ్చిందంటే, మనం ఈ ప్రదేశాన్ని ఆకాశంలో నుంచి చూసినప్పుడు ఇది ఓం ఆకారంలో కనిపిస్తుంది అనమాట. సో అందుకే ఈ ప్రదేశానికి omkareshwar అని వచ్చింది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ నది వచ్చేసి నర్మదా నది. ఈ నది మనకి అక్కడ ఓంకారేశ్వర్లో కూడా కనిపిస్తుంది అనమాట. అలా నది దాటుకుని వచ్చేసిన తర్వాత ఇంకా మనం చాలా ముందుకు వచ్చేసిన తర్వాత ఇట్లా మనకి బోట్స్ కనిపిస్తూ ఉంటాయి. మనకు ఆల్రెడీ రోడ్ మీద ఉంటుంది మనకి టెంపుల్కి ఎటు సైడ్ వెళ్ళాలనేది. ఈ కమాన్ వచ్చేసి ఈ టెంపుల్ ప్రాంగణంలో ఉంటుంది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ టెంపుల్ వచ్చేసినట్టే. ఇందులోంచి లోపలికి వెళ్ళినా కూడా ఇంకా 1-2 కిలోమీటర్స్ మనం లోపలికి వెళ్తూనే ఉండాలి. సో ఇక్కడ ఒక పార్కింగ్ వస్తుంది, టెంపుల్ పార్కింగ్. వీళ్ళు మన దగ్గర డబ్బులు తీసుకుంటారు కానీ ఎటువంటి రిసిప్ట్ మనకి ఇవ్వరు. సో మనం పార్కింగ్ అక్కడ మనీ పే చేసిన తర్వాత ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్లో ఒక పార్కింగ్ కనిపిస్తుంది అనమాట. సో ఈ పార్కింగ్లో మనకి స్పేస్ ఉంటే ఇక్కడే పార్క్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుకు తీసుకెళ్ళినా కూడా అక్కడ మనకి ప్లేసెస్ అనేవి ఉండవు పార్కింగ్ దొరకడానికి. వీలైనంత వరకు ఇక్కడ లెఫ్ట్లోనే పార్క్ చేయడానికి ట్రై చేయండి. సో పార్క్ చేసేసి వచ్చేసిన తర్వాత మనం ఇక్కడ నుంచి కిందకి దిగాలన్నమాట. నది దగ్గరికి దిగుతాం. మనకి అటు సైడ్ కనిపిస్తుంది కదా, అదే ఓంకారేశ్వర ఆలయం.
సో ఈ బోట్స్లో నుంచి మనం ఇప్పుడు ఆలయానికి చేరుకోవాలి. సో మనకు బ్రిడ్జెస్ కూడా ఉన్నాయి, మనం నడిచి వెళ్ళాలనుకుంటే పైనుంచి బ్రిడ్జెస్ కూడా ఉన్నాయి. సో కాకపోతే మేము బోట్లో ట్రై చేస్తున్నాం అనమాట. ఈ బోట్లో ఏంటంటే మనకి పర్ పర్సన్కి 200 తీసుకుని 4 ప్లేసెస్ తిప్పుతాడు. సో మేమైతే ఫస్ట్ బోట్లో ట్రై చేస్తున్నాం. సో మనకు లైఫ్ జాకెట్స్ కూడా ఇస్తారు బోట్లో, అవి వేసుకోవాలి. సో బోట్ జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ మనం చూసే 4 ప్లేసెస్లో omkareshwar temple ఒకటి. సో మనం ఫస్ట్ అయితే ఓంకారేశ్వర టెంపుల్ని దర్శనం చేసేసుకుందాం. దర్శనం చేసుకున్న తర్వాత మిగతా 3 ప్లేసులు తిరుగుదాం. సో బోట్ అయితే స్టార్ట్ అయింది. ఈ బోట్లో కూర్చుంటే చాలా ఎంజాయ్మెంట్గా అనిపిస్తుంది అనమాట. ఈ బోట్ జర్నీ ఇవన్నీ కూడా ఇక్కడున్న ఎన్విరాన్మెంట్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది, కూల్గా ఉంది వెదరు. మనకి ఎండ అంత అనిపించట్లేదు ఎండ ఉన్నా కూడా. సో ఓంకారేశ్వర్కి కింద ఉన్న ఏరియా వచ్చేసి కోటి తీర్థం. సో ఇక్కడ మనం బోటు ఎక్కడైతే పార్క్ చేస్తారో ఆ ఏరియా పేరు కోటి తీర్థం అనమాట. సో ఇక్కడ స్నానం చేసి, యాక్చువల్గా చాలామంది స్నానం చేసిన తర్వాత దర్శించుకుంటారు. సో మనం ఆల్రెడీ మహేశ్వర్లో స్నానం చేసేసాం కాబట్టి ఇంక ఇక్కడ మళ్ళీ చేయట్లేదు. సో బోట్ ఇక్కడ పార్క్ చేసేసి మనం పైకి వెళ్ళాలి. ఇక్కడ బోట్స్ అన్నీ కార్లు తిరిగినట్టు తిరుగుతాయి అనమాట. రై రై అని ఒకదాని తర్వాత ఒకటి, ఎటు చూసినా బోట్సే ఉంటాయి. సో బోట్ అయితే పార్క్ చేసేసారు. బోట్లోంచి దిగుతున్నాం కోటి తీర్థంలో. మనం బోట్ దిగిన వెంటనే ఇక్కడ మనకి కొన్ని షాప్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ పువ్వులు, పళ్ళు, శివునికి ఏదైతే మనం సమర్పించాలో అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి, వాళ్ళు అమ్ముతూ ఉంటారు. సో పైకి అయితే వచ్చేసాం టెంపుల్ దగ్గరికి. ఇక్కడ ఒకసారి లైన్ చూసుకుంటే మొత్తం మతిపోయింది అనమాట. ఒకసారి ఈ లైన్ 4-5 కిలోమీటర్స్ ఉందన్నమాట. టెంపుల్ స్టార్టింగ్ నుంచి మనం ఎంత దూరం నడిచినా ఈ లైన్ అలాగే ఉందన్నమాట. ఈ లైన్ కంప్లీట్ అవ్వాలంటే మనకి 3-4 అవర్స్ అన్న టైం పడుతుంది. సో ఇక్కడ ఏంటంటే చాలామంది పూజారులు వీళ్ళంతా 500 తీసుకుని పర్ పర్సన్కి దర్శనం చేపించేస్తారనమాట. మనల్ని డైరెక్ట్గా పైకి తీసుకెళ్ళిపోతారు. సో అది నమ్మాలో నమ్మకూడదో మాకు అర్థం అవ్వలేదు, అందుకే మేమైతే లైన్లోనే నుంచున్నాం. ఈ పక్క షాపుల్లో రుద్రాక్షలు, టాయ్స్ ఇవన్నీ అమ్ముతారనమాట. ఇవన్నీ అవే. సో సడన్గా చూసారు ఒకసారి టెంపుల్ వచ్చేసింది. ఏమైందంటే మేము లైన్లో నుంచి నుంచి కరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక పర్సన్తో మాట్లాడుకుని పర్ పర్సన్కి 500 ఇచ్చాం. అతను మమ్మల్ని డైరెక్ట్గా పైకి తీసుకొచ్చేసాడు. సో ఈ టెంపుల్ చూడండి ఎంత బాగుందో. ఇది మనం omkareshwar temple ఆలయం అనమాట. లోపల ఇది యాక్చువల్గా కెమెరాస్ ఎలా లేదు కానీ నేను ట్రై చేసా తీయడానికి. మనం లోపల గర్భగుడిలో అయితే మొత్తానికి ఎలా ఉండదు. సో మనం దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసిన వెంటనే ఇక్కడ మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ డిస్ప్లే చేశారు ఫొటోస్లో చూడండి. ఇవన్నీ ద్వాదశ జ్యోతిర్లింగాలు.
ఎక్కడెక్కడ ఉన్నాయో ఎట్లా ఉంటాయో అన్నీ ఇక్కడ ఫొటోస్లో చూపిస్తున్నారు మనకి. సో omkareshwar jyotirlinga అయితే ఇట్లా ఉంటుంది ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. సో బయటకు వచ్చేసాం. మళ్ళీ బోట్ ఆయనకి ఫోన్ చేస్తే వచ్చాడు. సో ఇప్పుడు బోట్ ఆయన మనల్ని వేరే ప్లేస్కి తీసుకెళ్తున్నాడు. అది వచ్చేసి కావేరీ నర్మదా సంగం అనమాట. కావేరీ నది నర్మదా నది రెండు కలుస్తాయి ఒకటే చోట. సో ఆ ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం. ఇక్కడ మనకు డ్యామ్ కూడా కనిపిస్తుంది అనమాట. కావేరీ నర్మదా కలిసే చోట డ్యామ్ కూడా ఉంది. సో అదే ఆ డ్యాము. సో ఆ డ్యామ్ దగ్గరే మనకి కావేరీ నర్మదా రెండు కలుస్తాయి. సో అక్కడికైతే వెళ్ళబోతున్నాం. ఇది నేనే అప్పుడప్పుడు అలా కనిపిస్తాను వీడియోలో. సో మేము వెళ్ళే బోటుకి చిల్లు పడింది అనమాట. ఆయన వాటర్ తీస్తూ ఉన్నాడు అందులోంచి. మా వాళ్ళు లైఫ్ జాకెట్స్ వేసుకోలేదనమాట. ఆయన చెప్తున్నాడు లైఫ్ జాకెట్స్ వేసుకోమని. ఇదే నర్మదా కావేరి కలిసే ప్లేసు. ఈ వాటర్ చాలా పవిత్రమైనవి, అందుకే ఇవన్నీ ఈ వాటర్ని నెత్తి మీద చల్లుకుంటారు. సో మనం ఆ డ్యామ్ కానించి మళ్ళీ రివర్స్లో బ్యాక్ వచ్చేస్తున్నాం. మనకు రైట్ సైడ్లో omkareshwara temple ఉంది. చూడండి ఇవి ఎంత బాగుందో. ఈ రాక్స్ అన్నీ కూడా నదీ ప్రవాహం వల్ల కొట్టుకెళ్ళిపోయినట్టు ఉన్నాయి, అట్లా వచ్చింది డిజైన్ అది. సో మనం ఇప్పుడైతే ఓంకారేశ్వర్కి ఆపోజిట్ ఘాట్కి వెళ్తున్నాం అనమాట. ఆ ఘాట్ పేరు వచ్చేసి గోముఖ్ ఘాటు. సో ఈ ఘాట్ నుంచి మనం మమలేశ్వర టెంపుల్కి అయితే వెళ్ళగలం. సో ఈ ఘాట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా ఓంకారేశ్వర టెంపుల్కి ఆపోజిట్లో ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇదే గోముఖ్ ఘాటు. సో ఈ గోముఖ్ ఘాటు దగ్గర దిగి ఇట్లా పైకి నడుచుకుంటూ వెళ్ళిపోతే మమలేశ్వర టెంపుల్ వస్తుంది. సో ఈ మమలేశ్వర టెంపుల్ కూడా దర్శనం చేసుకుంటేనే మనకి జ్యోతిర్లింగ దర్శనం అయినట్టు, లేకపోతే కానట్టు అనమాట. ఇవి రెండు రెండు భాగాలుగా చీలుకుని అటు పక్కన ఒకటి ఇటు పక్కన ఒకటి ఉన్నాయన్నమాట. సో చాలామంది ఏం చేస్తారంటే ఓంకారేశ్వరిని దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. చాలామందికి తెలియదు మమలేశ్వర్ కూడా ఉంటుంది, దాన్ని కూడా దర్శనం చేసుకోవాలని. సో మీలో ఎవరైనా వెళ్ళినప్పుడు మర్చిపోకుండా ఈ టెంపుల్ని కూడా దర్శనం చేసుకోండి. సో ఈ టెంపుల్ డిజైన్స్ చూసారంటే చాలా బాగుంటాయి, మొత్తం ఓల్డ్ కన్స్ట్రక్షన్ అనమాట. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. కానీ లైన్ వచ్చేసి ఇక్కడ కూడా ఎక్కువే ఉంది, కానీ అంత టైం తీసుకోలేదు, ఈజీగానే అయిపోయింది.
సో దర్శనం చేసుకుని మళ్ళీ బయటకు వచ్చేసాం. ఇప్పుడు మనల్ని 3 ప్లేసెస్కి తిప్పిండు. ఇది లాస్ట్ ప్లేస్ అనమాట, 4th place. So ఇప్పుడు మనం వెళ్ళబోయేది విష్ణుపురి అనమాట. అక్కడ మనకి విష్ణుపురి చూపిస్తాడు. సో ఇక్కడ చూడండి, మనం ఫ్లైఓవర్స్ కూడా ఉన్నాయి. కావాలంటే బోట్స్లోనే కాకుండా మనం ఆ పక్క నుంచి ఈ పక్కకి ఫ్లైఓవర్స్ కూడా రావచ్చు. సో ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో, సన్సెట్ అయిపోతుంది ఇంకా. సో మనకి అక్కడ కనిపిస్తుంది కదా, ఆ ఏరియా వచ్చేసి విష్ణుపురి అనమాట. సో మనకి విష్ణుపురి చూపించడానికి ఇక్కడ వరకు తీసుకొచ్చాడు. సో ఇక్కడ మొత్తం 4 ప్లేసెస్ కూడా చూపించేశాడు. ఇప్పుడు మనల్ని మార్నింగ్ ఎక్కడైతే మనం బోట్ ఎక్కామో అక్కడే దింపేస్తాడు. సో మనం తిరిగి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతున్నాం. చూడండి వ్యూ మాత్రం ఎంత బాగుందో. సో మళ్ళీ మనం పొద్దున్న ఎక్కడ ఎక్కామో అక్కడికే వచ్చేసాం. ఇక్కడ మీకు ఒక విగ్రహం కనిపిస్తుంది కదా, ఆ విగ్రహం పేరేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఇప్పుడు మా omkareshwar tour అయితే అయిపోయింది. సో ఇక్కడ నుంచి మేము ఇండోర్కి వెళ్తున్నాం అనమాట. సో omkareshwar నుంచి ఇండోర్ కూడా ఒక 70 కిలోమీటర్స్ వస్తుంది మేము వెళ్ళే ప్లేస్. సో నెక్స్ట్ వీడియోలో నేను ఇండోర్ ఎట్లా ఉంటుంది, మొత్తం ఇండోర్లో మనం ఏమేమి చేయొచ్చు, నైట్ టైం ఎక్కడెక్కడ తిరగచ్చు అనేది మొత్తం చూపిస్తాను. ఇండోర్ కూడా చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. మధ్యప్రదేశ్లో సిటీ చాలా బాగుంది. ఆ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. మీకు ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో నా ఛానల్కి రావడం ఇదే ఫస్ట్ టైం అయితే నా వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.